Hi friends.
Friends ఇప్పుడైతే మనం రామప్ప నుంచి లక్నవరం రావడం అయితే జరిగింది. సో కార్ పార్కింగ్ అయితే వేసుకున్నాం.
అవును
క్లైమేట్ అయితే ఇంకా మనకు టైం కూడా లేదు, వెదర్ అనేది ఇంకా మనకు క్లైమేట్ అయితే పోతుంది.
అవునవును.
ఎంత టైం అయితే అవుతుందిరా?
టైం ఇప్పుడు వచ్చేసి సిక్స్ అవుతుందిరా.
సిక్స్ ఒకసారి చూడు, సిక్స్ అవుతుందా? సిక్స్ అవుతుందా అంటే
సిక్స్ అవుతుంది. రామప్ప నుంచి ఈ టైం వరకు సిక్స్ అవుతుంది.
చూద్దాం ఫ్రెండ్స్ ఎంతవరకు తిరుగుదాం, ఎంతవరకు మీకు చూపించగలను. సో ఒకసారి చూద్దాం, ముందుకైతే ఒకసారి వెళ్దాం. క్లైమేట్ అయితే బాగా చల్లగా ఉన్నది, కూల్ వెదరు
టూరిస్టుల పనులు కూడా ఉన్నాయి కదా, ఇంకేం పోలే కదా.
అంటే ఉన్నాయి. నేను
కాకపోతే ఈ లక్నవరం టైం అనేది ఫైవ్ వరకే అనే టైం ఉంటుంది అని చెప్తారు కదా.
గట్లా నేను అనేది ఇప్పుడు వెహికల్స్ ఉన్నాయి, ట్రావెల్ అదేంటి దాన్ని ఏమంటారు, టెంపోస్ కూడా వచ్చినాయి. చూడడానికి కూడా చాలా మంది ఉన్నారు, ఇప్పుడు కూడా పబ్లిక్ ఉంది, పబ్లిక్ లేరండి.
పబ్లిక్ ఉన్నది.
లోపలికి పోయినాక మనం అంతా తీసుకున్నాకనే మనం బయటకి అయితే వస్తాం. ఇంకా
అవునవును, ఓకే చూద్దాం.
అవునవును.
సరే అయితే ముందు పోయాక చూసిద్దాం. సరే ముందుకైతే దా. ఎంతరా
టికెట్ అమౌంట్ పది రూపాయలు.
రూపాయలా?
ఒకసారి స్కానర్ స్కానర్.
సో టికెట్ ఒకటి ఒక్కరికి పది అంట. మనం ముగ్గురం కాబట్టి పోవాలి, తీసుకొని టికెట్లు తీసుకొని పోవాలి. ఎంట్రన్స్ ఫీజు ఎక్కడైనా ఖచ్చితంగా ఉండేది. దగ్గర లిక్విడ్ లేవు, ఓన్లీ స్కానే, స్కాన్ చేయడం. ఓకే.
ఓకే వచ్చేసి కొడతా.
సో ఫ్రెండ్స్ ఇక్కడ అడ్మిట్స్ టెన్ రూపీస్, చైల్డ్స్కి ఫైవ్ రూపీస్ అంట. మనం అయితే అడ్మిట్స్ అయితే తీసుకుందాం.
ఇక ఆల్రెడీ టికెట్ అయితే తీసుకున్నాం. ఇక ఫోటోగ్రఫీ సిక్స్ అవర్స్కి అయితే ఫైవ్ థౌజండ్ అట. ఇక ఫిలిం షూట్ అయితే సిక్స్ అవర్స్కు ట్వంటీ ఫైవ్ థౌజండ్ అట. దా కాదా?
ఓకే ఇప్పుడైతే మనం లక్నవరం బ్రిడ్జ్కి అయితే ఇక్కడికి వచ్చేసినాం. ఇప్పుడు వాతావరణం అయితే చాలా చల్లగా ఉన్నది. ఇక్కడైతే ఇంకా పబ్లిక్ అయితే ఇంకా ఉన్నారు. మనకు కూడా చాలా ఉత్సాహంగా ఈ వ్లాగ్ అనేది కంప్లీట్ చేద్దామని నేను అనుకుంటానా. సో
ఇక వాటర్ అయితే చాలా తక్కువ ఉన్నాయి. వర్షాకాలం వచ్చినప్పుడు ఈ కేబుల్ బ్రిడ్జ్ కూడా మునిగిపోతుంది.
ఇక్కడికి వస్తే వేరే వాటర్ ఎంత తాగుతుంది దీనికి.
వాటర్ వాటర్ ఆల్రెడీ మునిగిపోతాయి మామ.
అదే
మనం ఒకసారి వచ్చినప్పుడు అయితే దీని కిందికి దీన్ని తాగిన
ఏ తాగినా అసలు ఈ దాకా డైరెక్ట్ ఆల్ మొత్తం తాగిన దానికి వాటర్ ఫుల్. ఆ వర్షం కొడితే అది మొత్తం స్టోరేజ్ అవుతుంది అంతా. ఇప్పుడంతా కొంచెం ఎండిపోయి ఇట్లా ఉన్నాయి కానీ ఆడు చూసినా అటు ఎట్లా పెట్టారు మొత్తం పార్కింగ్. అంటే అది కొత్త రోడ్డు అనుకుంటాక అటు పెట్టింది కారా.
అవునవును. అప్పుడు అప్పుడు అంతకుముందు వచ్చినప్పుడు అది లేదు కదా, మనం వచ్చినప్పుడు అది కొత్త ఇక పా
అదే అటు పెట్టి సేమ్ ఇక్కడ ఎంట్రన్స్ ఫీజు ఎట్లా తీసుకుంటారు అటు కూడా సేమ్ అట్నే ఉన్నది.
ఎంట్రన్స్ ఫీజు ఉన్నది, అటు కూడా ఉన్నది.
పోదాం. ఇప్పుడు మనం ఇప్పుడు ఎంప్లాయీస్ కానీ వాళ్ళు వీళ్ళు చాలా మంది ఉంటారు కదా, ప్రైవేట్ నౌకరీ చేసుకునే వాళ్ళైనా కూడా అప్పుడప్పుడు కనీసం ఇట్లాంటి ప్లేస్లకు రావాలి జనరల్గా. ఎందుకంటే ఇట్లా టూరిస్ట్ ప్లేస్ ఇప్పుడు మనకు లోకల్ మన దగ్గర అయితే లక్నవరం ఇట్లా రాంపూర్ ఇట్లాంటివి ఉన్నాయి కాబట్టి మనం యూజ్ చేసుకోవాలి.
అవునవును
ఇప్పుడు ఇంత వీళ్ళు ఇంత ఖర్చు చేసి ఇంత పీస్ఫుల్ ఇంత మంచి వాతావరణం ఉన్నాయి కదా, కొంచెం సాటిస్ఫై ఉంటా ఉండమ్మా చెప్తా.
అవునవును. ఉంటుంది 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 రా.
అదే అంటే కొంతమంది వండుకొని తినడానికి వస్తారు. వాడు చూడు అక్కడ స్టీమర్ పోతుంది, ఒకసారి స్టీమర్ చూపెట్టు
స్టీమర్ చూపించు ఒకసారి.
అంతే ఇవ్వాలి ఆనందం వాళ్ళది. అది స్టీమర్ నాకు తెలిసి ఒక్కరికి వంద రూపాయలు మనం అప్పుడు వచ్చినాం, ఫస్ట్ వచ్చినాం.
అవునవును. ఫస్ట్లో అప్పుడు వచ్చినప్పుడు ఒకరికి వంద, నలుగురికి అయితే త్రీ ఎయిటీ ఏమో ఉన్నది కదా రా.
ఇప్పుడు తెలుసారా
ఒక అటు బోట్స్ బోట్ అయితే యాభై రూపాయలు.
పెద్దది కదా,
ఆ పెద్దదానికి యాభై రూపాయలు ఒక్కదానికి.
అంటే పెద్ద దాంట్లో ఒకటేసారి ఎట్లంటే ఒక పదిహేను మంది అట్లా పోతారు అన్నట్టు. మళ్ళా
అంటే ఫస్ట్ టైం మనం వచ్చినప్పుడు వచ్చినా, ఇది వరకు ఎప్పుడన్నా వచ్చినారు స్కూల్ టైం కానీ?
ఏ నేను మనం తక్కువ స్కూల్ టైంలో, వీడు స్కూల్ టైంలో నువ్వు వచ్చినావు కానీ నేను రాలే.
నేనైతే స్కూల్ టైంకి వచ్చినప్పుడు వచ్చిన. ఆ,
అంటే మీరు రామప్ప లక్నవరం
ఆ రెండు చూపించారు, రామప్ప లక్నవరం చూపించారు. లక్నవరం అప్పుడు వచ్చినప్పుడు అప్పుడే ఫస్ట్ మేము వచ్చినప్పుడు.
నువ్వు ప్రైవేట్ స్కూల్ కదా, మా గవర్నమెంట్ స్కూల్.
ఆ
గవర్నమెంట్ స్కూల్ అప్పుడు దిక్కున్నా మనకు.
ఏ గట్లెందుకు
ఇంకేం లేదు కానీ మీరు ఇద్దరు తర్వాత ప్రైవేట్ స్కూలే కదా.
మీ ప్రైవేట్ స్కూలే కానీ మా అప్పుడు అంటే నేను ఉన్నప్పుడు లేదు, ఓ టైం అయిపోయింది, వీడు వచ్చిన టైం మంచిగా వాడు సెట్ అయిపోయింది.
ఉన్నది అప్పుడే ఈ కేబుల్ బ్రిడ్జ్ అనేది కొత్త కొత్తగా అప్పుడే వచ్చింది మా మేము వచ్చిన ఇయరే వచ్చింది ఫస్ట్.
ఓకే,
అంటే మీరు అప్పుడు వచ్చినప్పుడు స్టార్ట్ రన్నింగ్.
అప్పుడు ఆ స్టార్ట్ అయింది, అదే ఇయర్ లో స్టార్ట్ అయింది. ఆ, అంతకుముందు ఏది లేదు, అట్టి అగ్గి చెరువు మాత్రమే చూసుడు అంతే. ఇక్కడికి వచ్చి చూసేందుకు ఉండేదట, మాకు కూడా తెలియదు, అది ఫస్ట్ టైం వచ్చినాం కదా.
మనం అప్పుడు మనం మనం వచ్చినప్పుడు మంచిగా వండుకొని కట్టెలు ఇరుచుకొని చికెన్ తెచ్చుకొని రైస్ తెచ్చుకొని ఎంత పదిహేను మంది దాకా వచ్చినాం కదా, మంచిగా ఆడ వండుకొని మంచిగా తిన్నాం, వస్తున్నారు.
అది ఆ, అప్పుడు ఒకసారి
కానీ వర్షాకాలం ఈ వ్యూ వస్తుంటది.
ఏహే వర్షాకాలం ఉంటది కదా అంటే ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉంటుంది.
వర్షాకాలం వచ్చినప్పుడు ఇగో ఈ చెట్లు చెట్లు ఉన్నాయి చూసినావా, ఈ చెట్లు అనేది మొత్తం ఇప్పుడు ఇట్లా కొంచెం ఎండిపోయినట్టు కనబడుతున్నాయి కానీ అప్పుడు మొత్తం చిగురు ఇచ్చి బాగా మంచిగా ఉంటాయి అవి.
అంటే ఆ వర్షానికి ఆ మొత్తం ఆకు పచ్చ, అదే ఆ పచ్చదనం అవంతా పచ్చగా కనబడుతుంది, ఎండిపోయినది అంతా పచ్చగా కనబడుతుంది.
ఆ ఎట్లా అంటే గ్రీ గ్రీనరీ ఎట్లుంటది ఇక అట్లా. అవును
సో ఏంటంటే మంచి పాజిటివిటీ అన్నట్టు, మంచి వాతావరణం, మన ప్రకృతితోటి నిజంగా కొంచెం ఆ కలయికలు వేరే ఉంటాయి.
అవును.
వర్షాకాలం ఎక్కువ పబ్లిక్ వస్తారు
ఆ
ఉమ్
కదా,
వర్షాకాలం ఎక్కువ పబ్లిక్ వస్తారు.
వర్షాకాలం మంచి వింటర్లా
ఆ మళ్ళా ఎక్కువ అయినా కూడా ఏ, ఎక్కువ పిల్లలను వాళ్ళని వీళ్ళని తీసుకోవడానికైనా స్కూల్ టైమింగ్ ఉంటది కాబట్టి ఇక సండే ఎక్కువ అయితే వస్తారు.
సండే పబ్లిక్.
సండే కొంచెం బాగా పబ్లిక్ వస్తారు.
సండే వస్తారు. ఆ
సమ్మర్లో ఎక్కువ మంది వచ్చినా కూడా చూడడానికి వ్యూ తక్కువ ఉంటుంది, వాటర్ తక్కువ.
సండే వచ్చి ఆ, అవునవును వాటర్ తక్కువ ఉంటది.
అవునవును, ఇక గిట్నే కొంచెం ఎండిపోయి
ఇక సమ్మర్ అంటే మళ్ళీ ఎండ బాగా కొట్టిన ఉంటది కదా.
ఇప్పుడు ఏంటంటే నాకు అనిపించింది ఏంటంటే మనం బరాబర్ ఇప్పుడు ఉన్న టైంకి అయితే కరెక్ట్ టైంకి వచ్చినాం, ఎందుకంటే వాతావరణం కూడా కలిసి వచ్చింది, కరెక్ట్ క్లైమేట్ ఈవినింగ్ టైం అని చెప్పి మనకు అనిపించింది.
అవునవును.
ఓకే, కొంచెం ముందుగా ముందుకు పోంది ఒకసారి. నా బోటింగ్ ఒకసారి అటు పోదాంపా. క్లోజ్ అయిపోయిందా?
బోటింగ్ కంప్లీట్ అయిపోయిందా?
ఓకే,
ఇక ఇప్పుడు మన బోటింగ్ ఛార్జ్ అయితే ఇక స్పీడ్ బోట్కి అయితే నాలుగు వందల రూపాయలట నలుగురికి. ఇంకా నార్మల్ బోట్ అయితే ఎంత ఉన్నది, యాభై రూపాయలట. అదే చిల్డ్రన్స్కి అయితే ముప్పై రూపాయలట.
పెద్దలకైతే యాభై.
చిల్డ్రన్స్కి అయితే ముప్పై రూపాయలట. అదేగా.
సో ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి అయితే ఫోటోగ్రఫీ కానీ క్యాంటీన్స్ కానీ ఫుడ్, చిన్న రెస్టారెంట్ అన్నీ అవైలబుల్గానే ఉన్నాయి, అన్నీ మంచిగా ఉన్నాయి.
అవునవును.
చిన్నపిల్లల ఫోటోషూట్ కోసం కూడా ఉన్నాయి కదా.
ఆ, అవునవును.
చిన్న పిల్లలకు ఫోటోషూట్ కోసం చిన్న బైసికల్స్,
ఇగో ఆల్రెడీ ఇక్కడ ఫొటోస్ అవి ఇవి తీయడం వా-
జేబులో చిన్న బాల్స్ అట్లాంటివి కొంచెం పిల్లలకు సంబంధించి ఫోటోషూట్ కోసం కూడా ఓకే పర్లేదు.
అవునవును. వీడియో వీడియో కానీ ఫోటోగ్రఫీ తీయడానికి కోసం సిక్స్ అవర్స్కు ఫైవ్ థౌజండ్ రూపీస్ కూడా ఉన్నదట ఇక్కడ. ఇగో ఇక్కడ రిసార్ట్స్ అయితే ఇగో ఇక్కడ ఉన్నాయి. ఆ, ఇక్కడ ఒకటి ఉన్నది, ఆ, అక్కడ ఒకటి ఉన్నది. ఇదైతే కొంచెం ప్రైజింగ్ అనేది మామూలుగా తక్కువ ఉంటది. ఇక ఐలాండ్ అయితే ఇక కొంచెం ప్రైజింగ్ ఎక్కువ ఉంటది.
ఐలాండ్కు దీనికి తేడా
తేడా అనేది ఇక ప్రైజింగ్ లేదు. ఐలాండ్ ఉండేది నీటి మధ్యలో ఉంటాం కదా మామ.
అదే అది నీటి మధ్యలో ఉంటాం ఇది.
ఇదైతే ఆ ఇదైతే ఇక పక్కన నీటి పక్కన ఇక కొంచెం.
ఓకే,
ఉమ్.
సో ఫ్రెండ్స్ పబ్లిక్ అయితే ఇగో ఇట్లా అయితే మంచిగా వస్తారు, ఫోటో అట్లా చూసి ఇట్లా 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 ఎంజాయ్ అయితే చేస్తారు మంచిగానే.
వచ్చి బాగానే మంది ఇట్లా ఎంజాయ్ చేస్తారు మామ. మీరు కూడా ఎవరన్నా రావాలనుకుంటే వచ్చి ఇక్కడికి లక్నవరం వచ్చి కొంచెం ఎంజాయ్ చేయాలనుకుంటే
మనశ్శాంతిని పొందడానికి అయితే రండి, ఎంజాయ్ చేయండి, ప్రకృతిని ఆస్వాదించండి. మన కోసం ఉన్నాయి ఇవి ఇట్లాంటివి.
ఒక వన్ డే స్పెండ్ చేయడం కోసం, ఆనందం కోసం అయితే లక్నవరం అయితే కంపల్సరీ రావాల్సిందే. వచ్చి స్పెండ్ చేయర్రి.
ఇక ఇంకా మీకు తెలిసిన ప్లేస్లు ఇంకెక్కడైనా ఎక్కడ ఎక్కడికైనా మీరు వెళ్ళండి, మనశ్శాంతిని పొందండి. మంచిగా. సో ఫ్రెండ్స్ మనం అయితే ఇప్పుడు బోటింగ్ కాడికి అయితే వచ్చినాం.
ఆల్ బోటింగ్ టైం ఆల్రెడీ మామ అయిపోయింది అంటారు కదా.
బోటింగ్
బో బోటింగ్ టైం ఏ టైం వరకు అట?
అయిపోయింది ఆల్రెడీ. ఇప్పుడు అంటే మ్యాక్సిమం ఒక ఫైవ్ థర్టీ అట్లా ఉంటుంది అంతే.
అంతేనా?
బోటింగ్ టైం అయిపోయింది. జస్ట్ మనం ఇట్లా రావడానికి ఇదంతా ఇక
అట్లా బోటింగ్ అయిపోయింది కాబట్టి అట్లా మనం చూపించడం కోసం ఇట్లా ఎంట్రన్స్ వస్తాం మనం బోటింగ్, అంతే కదరా.
అంతే ఇక
ఇప్పుడు బోటింగ్ అనేది చేయలేము, ఆల్రెడీ ఎవరు లేరు, అయిపోయి.
ఇప్పుడు అయిపోయింది. అయిపోయినప్పుడే మనం వచ్చినాం. సో అయిపోయినప్పుడే మరి
ఎందుకంటే మనం అక్కడ రామపక్కడ లేట్ అయిపోయింది కదా, లేకపోతే బోటింగ్ అనేది కూడా మనం చూపించేటోళ్ళం, అంటే మనం ఎక్కి చూపించేటోళ్ళం.
రామపక్క మనం పార్టిసిపేట్ చేస్తాం బోటింగ్ కూడా.
కాకపోతే ఆల్రెడీ టైం అయిపోయింది.
ఓకే, ఇదేంటంటే ఇట్లా తీసి డైరెక్ట్ అలా దిగుడే ఇక
ఇగో
వేసుకొని పోతావా మరి?
దిగ
ఇగో
వేసుకొని పోతావా?
వేసుకొని పోతే మంచిగా ఉంటుంది.
ఇక ఇక్కడ ఇక్కడ ఉన్నది చూసినావా? ఇది ఏంటిది మామ? చిన్నది స్టీమరా ఇది?
స్టీమర్
ఇది ఫోర్ నెంబర్స్ మాత్రమే కూర్చోవచ్చు. ఇది స్పీడ్ పోతుంది కదరా,
ఏ పొట్టు పొట్టు పోతుంది అది.
ఇది స్పీడ్ పోతుంది. ఇక పెద్దదైతే మా నార్మల్ స్పీడ్ కదరా అది.
అది నార్మల్గా పోతుంది. దానిలో ఏంటంటే ట్రా అంటే ఒకటే దిక్కు ఒక పదిహేను మంది అట్లా కూర్చొని పోవచ్చు, అలా బాగానే మంది పోతారు.
అవునవును.
కొంతమంది ఏంటంటే స్టీమర్ని ఎక్కువ ఇష్టపడతారు చెప్పాలంటే. నలుగురు ఉంటారు కాబట్టి ఆ డ్రైవర్ అనే అక్కడ కూర్చుంటున్నాడు, డ్రైవర్ సీట్ అది వెనకాల మన డ్రైవింగ్ ఆ సీట్ ఉంటే ఒకసారి చూపెట్టి సార్ ఇక్కడ ఉంటాను.
ఇగో ఆ డ్రైవింగ్ సీట్ ఉంటుంది అక్కడ.
వేరుగా ఒకసారి అప్పుడు నేను
మేము పోయినాం, పార్టిసిపేట్ చేసినాం మేము అప్పుడు.
అవును
నేను రాలేదు కానీ
మనకు ఇది ఎక్కేటప్పుడు ఏమైతే అంటే మనకు అట్లా అవి ఇస్తారు అన్నట్టు, సేఫ్టీ బ్యాగ్స్ ఇస్తారు అన్నట్టు, ఇట్లా జాకెట్స్ ఇస్తారు.
అవునవును
అవి పడ్డా కూడా మనం కొంచెం ఏంటంటే ప్రాణాలతో బయట పడే ఛాన్సెస్ ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉంటుంది. ఆ టైంలో మనకు హెల్ప్ చేస్తారు.
అవును.
సో సేఫ్టీ హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది ఇక్కడ మనకు.
హండ్రెడ్ పర్సెంట్ ఆ సేఫ్. అది మనకు ఈత రాకున్నా కూడా ఏదన్నా మిస్టేక్ అయినా కూడా ఆ సేఫ్టీ ఖచ్చితంగా ధరించాలి మనం.
ఖచ్చితంగా నువ్వు అలా తేలుతావు అన్నట్టు ఇస్తారు నీకు. ఏంది నువ్వు అలా పార్టిసిపేట్ చేయలేవు, ఫస్ట్ ఇస్తారు నీకు, అది గవర్నమెంట్ రూల్ అది అంతే. ఓకే, సో
మల్ మళ్ళా మన తెలంగాణ టూరిజం నుంచి కూడా అక్కడ ఐలాండ్ అనేది ఉంటుంది ఆడ.
అది ఐలాండ్ ఆరా అది అంటే అది ఎట్లా?
అది ఐలాండ్ రా. అంటే మనం ఎట్లా అంటే ఆన్లైన్లో ఇప్పుడు ఇది లక్నవరం ఓపెన్ చేసి వెబ్సైట్లో లక్నవరం కొడితే అక్కడ ఐలాండ్ సంబంధించిన ప్రైజెస్ వస్తాయి.
ఓకే
దానికి కపుల్స్, తర్వాత ఫోర్ నెంబర్స్ ఉండడానికి కాటేజెస్ అక్కడ ఉన్నాయి అవి.
ఓకే ఓకే
దానికి ఎంత ప్రైస్ ఉంటుంది అనేది ఆన్లైన్లో ప్రైస్ కనబడుతుంది. తర్వాత ఇక I island కాకుండా మనకు ఇక నార్మల్గా కావాలనుకుంటే బ్యాక్ సైడ్ మీకు చూపిస్తాం, అది అక్కడ ఉంటుంది, అది ఆ కాటేజ్ చూపిద్దాం. ఆ కాటేజ్ వచ్చేసి దానికి నార్మల్గా దాని ప్రైస్ వేరే ఉంటుంది, ఇది వచ్చేసి కొంచెం ఎక్కువ ప్రైస్ ఉంటుంది. ఇక ఐలాండ్లో మజా వేరే ఉంటుంది కదా, ఇక వాటర్ మధ్యలో ఉంటాం కదా మనం.
అంటే ఇక వాటర్ మధ్యలో ఉంటాం, తర్వాత రూము, అక్కడ ఫుడ్, ఆ వాతావరణం అంతా వేరే ఉంటుంది. ఇక కొంచెం ఖర్చుతో కూడుకున్నదిలే అది ఇక అంతే ఇక.
అవునవును, అది ఖర్చుతో కూడుకున్నది ఇక. అవును,
సో ఇది ఫ్రెండ్స్ ఇక లక్నవరంలో ఉన్నటువంటి
ఇక్కడ దాకా వచ్చిన వచ్చినప్పుడు మన మన ఫ్యా మన ఫ్యామిలీ కానీ మన ఫ్రెండ్స్తో వచ్చినప్పుడు అయితే మనం ఖచ్చితంగా ఖర్చు అని కాకుండా ఐలాండ్కి పోయి ఒకసారి ఆ మజా ఎంజాయ్ చేయాలి మామ.
కొంగల ఆ కొంగలు చెయ్యాలి చేయాలని ఎవరికి ఉండదు, కానీ కొంతమంది ఏంటంటే ఇక వాళ్ళు రాలేకపోతారు అన్నట్టు.
అవునవును,
కానీ ఇట్లాంటి టైం ఇట్లాంటి వచ్చినప్పుడు మనం బయటకు వచ్చినప్పుడే కొంచెం మనం మనశ్శాంతి అనేది పొందగలుగుతాం చెప్పాలంటే.
మనము మనం నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ఒకసారి అది బుకింగ్ చేసుకొని ఆ ఐలాండ్ ఎట్లుంటుంది అనేది కూడా నెక్స్ట్ టైం ఎప్పుడన్నా వచ్చినప్పుడు చూపిద్దాం.
అది చూపెడదాం, ఖచ్చితంగా చూపెడదాం.
అవును,
సో ఇది ఫ్రెండ్స్ ఇక మన బ్లాగ్ అయితే ఇంతటితో అయితే క్లోజ్. మన నెక్స్ట్ మంచి వీడియో కోసం అయితే మన ముందుకు మళ్ళీ ఒక మంచి వీడియో ఖచ్చితంగా తీసుకొని వద్దాం.
క్లోజ్ అయిపోయింది ఇక.
మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియో షేర్ చేయండి, లైక్ చేయండి.
సబ్స్క్రైబ్ చేసుకోర్రి, లైక్ చేయరి, షేర్ చేయరి.
అండ్ నెక్స్ట్ వీడియో కలుద్దాం friends. Thank you, bye.
Thank you, bye.